Welcome to Vision five T V. Jawan సినిమాతో మొత్తం బాలీవుడ్నే తన వైపు తిప్పుకున్నాడు తమిళ డైరెక్టర్ అట్లీ. కింగ్ ఖాన్ షారుఖ్తో తీసిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర వన్ వన్ ఫోర్ త్రీ కోట్లకు పైగా గ్రాస్ వసూలు సాధించి సత్తా చాటుకుంది. ఈ చిత్రం తర్వాత టాలీవుడ్ టు బాలీవుడ్ హీరోలు చాలా మంది అట్లీతో పనిచేసేందుకు ముందుకు వచ్చారు. కానీ అట్లీ మాత్రం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో తన తర్వాత సినిమా చేస్తాడని గత కొన్ని నెలలుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే అనివార్య కార్యాల వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందని తాజా టాక్. ఇలాంటి సమయంలో మరో బాలీవుడ్ హీరోతో అట్లీ సినిమా చేస్తున్నట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. తాజా సోషల్ మీడియాలో బజ్ ప్రకారం దర్శకుడు అట్లీ బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ కి ఒక కథ నెరేట్ చేశారంట. దీనికి సల్మాన్ కూడా పచ్చజెండా ఊపేసినట్లుగా సమాచారం. అగ్ర నిర్మాణ సంస్థ సన్ పిక్చర్ ఈ చిత్రాన్ని నిర్మించే అవకాశం ఉందంట. ఈ పుకార్లే నిజమైతే సల్మాన్ ఖాన్ తన అభిమానులకు త్వరలోనే సూపర్ హిట్ ఇవ్వబోతున్నాడు అన్నమాట. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మరోవైపు సల్మాన్ ఖాన్ ప్రముఖ దర్శకుడు ఏఆర్ మురుగదాస్తో సికిందర్ అనే చిత్రాన్ని చేస్తున్నాడు. సాజిద్ నదియా ద్వారా నిర్మిస్తున్న భారీ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. ఈ చిత్రంలో రష్మిక మందాన హీరోయిన్గా నటిస్తుంది. ఇక బన్నీ అట్లీ మూవీ అయిపోవడానికి రెమ్యూనరేషనే సమస్య కారణమని సోషల్ మీడియాలో వినిపిస్తుంది. జవాన్ సినిమా తర్వాత అట్లీ తన రెమ్యూనరేషన్ను భారీగా పెంచేశాడంట. దీంతో అల్లు అర్జున్ సినిమాకి ఎనభై కోట్ల రెమ్యూనరేషన్ కావాలని అట్లీ డిమాండ్ చేసినట్లుగా టాక్. అయితే ఇంత రెమ్యూనరేషన్ గీతా ఆర్ట్స్ వెంటనే నో చెప్పేసిందంట. దీంతో ఎలాంటి చర్చలు లేకుండానే ఈ చిత్రం ఆగిపోయిందంట. మరి ఇందులో నిజమెంతో చూడాలి. ఇక బన్నీ విషయానికి వస్తే పుష్ప టూ షూటింగ్తో ప్రస్తుతం ఆయన బిజీగా ఉన్నారు. ఆగస్ట్ పదిహేనున రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం ఇప్పటికే వాయిదా పడిందంటూ రూమర్స్ వినిపిస్తున్నాయి. పుష్ప టూ పూర్తయిన తర్వాత బన్నీ తన కొత్త ప్రాజెక్ట్ను అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అయితే పుష్ప అయిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో మరో సినిమా చేస్తానని బన్నీ గతంలో ప్రకటించారు. మరి పుష్ప టూ అయ్యాక త్రివిక్రమ్తో చేస్తారా లేదా వేరే డైరెక్టర్ వైపు చూస్తారో చూడాలి.